కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి లో 3వ రోజు మధ్యాహ్నం భోజన సమయంలో ఉద్యోగులు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన చేపట్టారు. కావలి స్థానిక ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ మరియు ఎంపీడీఓ కార్యాలయాలలో కావలి చైర్మన్ శివకుమార్తో కలిసి ప్రభుత్వ ఉద్యోగులు తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు. సచివాలయ వ్యవస్థ తెచ్చినప్పటికీ సచివాలయ ఉద్యోగస్తులు ఎవరూ సంతోషంగా లేరని, సచివాలయాలలో పనిచేసే వారిపై ఒత్తిడి పెరిగిందని, వారికి సెలవులు ఇవ్వకుండా మనోవేదనకు గురిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల డిమాండ్లపై సానుకూలంగా స్పందించకపోతే ఉద్యమిస్తామని పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పంచాయతీరాజ్ డివిజన్ అధ్యక్షులు దీక్షితులు, ఇరిగేషన్ అధ్యక్షులు షాహుల్ మీద్, ఎంపీడీఓ సూపరింటెండెంట్ శ్రీధర్ పాల్గొన్నారు.
శాంక్షన్ చేయాలి. సరెండర్ లీవులు వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల ఐక్యత జిందాబాద్. ఏపీ జేఏసీ. జీపీఎస్ వెంటనే రద్దు చేసి ఓపీఎస్ వెంటనే పునరుద్ధరించాలి. జిందాబాద్ ఏపీ జేఏసీ. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వెంటనే రెగ్యులర్ చేయాలి. జిందాబాద్ ఏపీ జేఏసీ. బకాయి పడ్డ రెండు డిఏలు వెంటనే ప్రకటించాలి. సరెండర్ లీవులు వెంటనే విడుదల చేయాలి. దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు విడుదల చేయాలి. జిందాబాద్ ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ ఏపీ జేఏసీ. అందరికీ నమస్కారం. ఏదైతే రాష్ట్ర జేఏసీ ఉద్యోగుల పట్ల ఉద్యోగుల ధర్నా కోసం పిలుపునిచ్చిందో, అందులో భాగంగా ఏపీ జేఏసీ కావలి ఆధ్వర్యంలో ఈ మూడో రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉద్యోగులారా, మన యొక్క డిమాండ్స్ ఏమనగా 12వ పీఆర్సీని వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అందుకు ముఖ్యంగా 30% ఐఆర్ని వెంటనే విడుదల చేసి ఎంప్లాయ్ యొక్క మనోభావాల్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 10,000 మందిని రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఇంతవరకు వారికి ఆర్డర్ ఇచ్చిన పాపాన పోలేదు. అట్లాగే ఎంప్లాయీస్కి హెల్త్ కార్డులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క ఎంప్లాయీ నుంచి 220 రూపాయలు రికవరీ చేస్తున్నప్పటికీ ఆ డబ్బులు ఏమైనా కూడా ఇంతవరకు ఉద్యోగులకి తెలియకపోవటం శోచనీయము. అట్లాగే హెల్త్ కార్డులు గౌరవంతో ఇచ్చి ఎంప్లాయీస్కి హెల్త్ కార్డులు ఉన్నప్పటికీ కూడా అవి కార్పొరేట్ హాస్పిటల్ పనిచేయట్లేదు. దీని మీద కూడా విధి విధానాలు ప్రకటించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అట్లాగే సరెండర్ లీవులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. జీపీఎఫ్లు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ప్రభుత్వానికి ఎందుకో ఉద్యోగుల పట్ల ఒక నిరంకుశ వైఖరి ఉంది. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, ఇప్పుడైనా ఉద్యోగుల పట్ల మీ యొక్క నిరంకుశ వైఖరి విడనాడి చర్చలు పిలిచి ఉద్యోగులు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అయితే ఈ ప్రభుత్వం మానస పుత్రిక అని చెప్పుకున్నటువంటి సచివాలయ ఉద్యోగుల వ్యవస్థ తీసుకొచ్చినప్పటికీ సచివాలయ ఉద్యోగులు పనిచేసినటువంటి ఉద్యోగులు ఎవరు కూడా తృప్తిగా లేరు. అందుకు కారణం కూడా మీరే అవుతారు. ఎందుకంటే వారికి ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కంటే కూడా వారికి ఇంతవరకు సచివాలయంలో పనిచేసినటువంటి కొన్ని కేడర్లకి ఈ రోజుకి ప్రభుత్వాలు విధి విధాలు ఖరారు చేయలేదు. అందుకు సచివాలయ ఉద్యోగులు కూడా చాలా మనోవేదనకు గురవుతున్నారు. అట్లాగే వారికి పని ఒత్తిడి ఎక్కువ పెరిగింది. వారికి లీవులు ఇవ్వకుండా వారిని మనోవేదనకు గురి చేస్తున్నారు. ఇది కూడా మా యొక్క డిమాండ్లో మొదటి అంశంగా పెట్టుకుంటున్నాము. కాబట్టి సచివాలయం యొక్క ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి ప్రభుత్వ పెద్దలారా వారి యొక్క పని పట్ల పని భారం పెంచకుండా వాళ్ళని కూడా కొంచెం గౌరవించే పద్ధతి బాగుంటుందని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా.
నమస్కారం. గత 4.5 సంవత్సరాలుగా ఉద్యోగులు ఈ జీతాల విషయంలో కానీ, జీపీఎఫ్ బిల్లుల విషయంలో కానీ, సరెండర్ లీవ్ విషయంలో కానీ, ఐఆర్ విషయంలో కానీ, డిఏ అరియర్స్ విషయంలో కానీ, హెల్త్ కార్డు విషయంలో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సరెండర్ లీవులు గత 3 సంవత్సరాలుగా విడుదల చేయకపోవటం చాలా శోచనీయం. అట్లాగే జీపీఎఫ్ బిల్లులు చాలామంది ఉద్యోగులు పెళ్ళిళ్ళ నిమిత్తం కానీ, వాళ్ళ పిల్లల పెళ్లి నిమిత్తం కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాటిని వెంటనే విడుదల చేసి ఉద్యోగుల యొక్క సమస్యలు తీర్చవలసిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఏపీ జేఏసీ పిలుపు మేరకు ఆ కార్యాచరణ ప్రణాళిక యథావిధిగా కొనసాగుతుంది. రేపు జిల్లా లెవెల్లో ధర్నాలు ఉన్నాయి. అదేవిధంగా చలో విజయవాడ 21 ప్రోగ్రాం ఉంది. ఈ మధ్యలో ప్రభుత్వం ఉద్యోగులతో జేఏసీతో మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.